అందరికీ బాగున్నారా? అందరు బాగుంటారు, అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు. ఆయ్ వసంతాలు పూసే నేటి రోజు, గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగిసిన రోజు, గువ్వలైన ఆ కోరికలే గూటిలోన చేరిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు. ఆయ్ వసంతాలు పూసే నేటి రోజు, చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, చందమామ అందిన రోజు, బృందావని నవ్విన రోజు, కన్న తల్లి ఆశలన్నీ సన్నజాజులై విరిసిన రోజు, నింగిలోని అందాలన్నీ ముంగిటిలోనే నిలిచిన రోజు, భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూచే నేటి రోజు. ఆ వసంతాలు పూసే నేటి రోజు. పాఠానికి పాటకి ఏమిటి సంబంధం అనుకుంటున్నారు కదా, ఉందండి. ఇంత మంచి పాఠాన్ని చెప్పే అదృష్టం వచ్చినందుకు నాకు చాలా అదృష్టంగా, చాలా సంతోషంగా ఉంది. ఇన్నాళ్ళకి ఇంత మంచి పాఠాన్ని చెప్పే అవకాశాన్ని వెంకటరత్నానికి దేవుడిచ్చాడు. ముందుగా ఇంత మంచి పాఠాన్ని చెప్పే సంస్కారాన్ని, చదువునిచ్చిన నా కన్న తల్లికి నమస్కారం. ఇంత ఉద్యోగం చేయటానికి, ఇంత బాగా చెప్పటానికి బాగా సహాయ సహకారిగా ఉంటున్న మా అత్తయ్యకి నమస్కారం. నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చి మీ అందరూ నాకు ఉపాధ్యాయులు కానీ, అధ్యాపకులు కానీ, ప్రిన్సిపల్స్ కానీ మీరు బాగా చెప్తారు మేడం అని ఎంకరేజ్ చేసి నన్ను నిలబెట్టిన ఆ మూడో తల్లులందరికీ పేరు పేరు నా నమస్కారం తెలియజేస్తూ ఈ పాఠంలోకి వెళ్దామండి. ఇంత మంచి పాఠాన్ని చెప్పటమే నా జీవితంలో భలే మంచి రోజు. ఇది వింటే మీకు కూడా అలాగే ఉంటుందని నేను భావిస్తున్నా. అందుకే ఇంత మంచి పాఠాన్ని హృదయపూర్వకంగా చెప్తున్నా, మీరు కూడా వినండి. మన సంస్కృతి సాంప్రదాయాలకి సంబంధించింది కాబట్టి చాలా సంతోషంగా చెప్తున్నా. రండి నాతో పాటు పాఠంలోకి చూద్దాం.
మీకు తమ్నైల్లో పెట్టినట్టుగానే ఇక్కడ పెట్టేశాం. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. పరిత్రాణాయ సాధూనాం, సాధువుల్ని రక్షించటానికి, వినాశాయ చ దుష్కృతాం, దుష్టులను శిక్షించటానికి, ధర్మ సంస్థాపనార్థాయ, ధర్మాన్ని సంస్థాపించటం కోసం, ప్రతిష్ఠించటం కోసం, సంభవామి యుగే యుగే, ప్రతి యుగంలో కూడా ధర్మాన్ని సంస్థాపించటం కోసమని నేను అవతరిస్తాను అని విష్ణుమూర్తి సెలవిచ్చాడు. అదేవిధంగా ఆ సంస్థాపించటానికి ధర్మాన్ని సంస్థాపించాలి అంటే ప్రతిష్ఠించాలి. ఎందుకు? ధర్మో రక్షతి రక్షితః. అన్ని బోర్డు మీద రాయటానికి మనకి సమయం చాలదు, మనకి ఇక్కడ బోర్డు కూడా చాలదండి. ఆ ఉద్దేశంతో చెప్తున్నా. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది. ఉదాహరణకి చిన్న బాబు ఉంటాడు, వాడిని ఎక్కడో పడబోతుంటే పట్టుకొని వాడిని కాపాడి తీసుకొస్తే వాడు పెరిగి పెద్దవాడై నువ్వు పడబోయేటప్పుడు నీకు అండగా ఉంటాడు. నీకు వృద్ధాప్యం వచ్చినప్పుడు, నీవు అశక్తురాలుగా ఉన్నప్పుడు నీకు అండగా ఉంటాడు. అదే ధర్మం అంటే. కాబట్టి ధర్మం రక్షతి రక్షితః, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది. దానికి కట్టుబడే ఇక్కడ మనకి విష్ణుమూర్తి దశావతారాలు ధరించాడు. ఈ ధర్మం ఎలాగా రక్షించబడట్లేదు, ఎందుకని ధర్మానికి గ్లాని అంటే హాని జరుగుతుంది అనే ఉద్దే అని ఇక్కడ మనం చెప్పుకోవాలి. అది చెప్పుకోవాలంటే ముందు దశావతారాలు ఎందుకు ధరించాల్సి వచ్చింది అంటే ధర్మం కోసం, ధర్మాన్ని రక్షించడం కోసం. ఏ యుగంలో, యుగంలో అంటే మరి ఏ యుగంలో ధర్మానికి రక్షణ కావాల్సి వచ్చింది? ప్రతి యుగంలో కూడా రక్షణ కావాల్సి వచ్చింది. ప్రతి యుగం అంటే ఎన్ని యుగాలు ఉన్నాయండి? దశావతారాలు అంటే స్వామి పది అవతారాలతో ఈ భూమి మీదకి వచ్చి అవతరించాడు అని చెప్తున్నాం. మరి పది అవతారాలు చూసుకున్నాం, నిన్న పాఠంలో చెప్పాము దశావతారాలు ఏంటి అని. మరి ఈ దశావతారాలకి యుగే యుగే అన్నాడు అంటే పది యుగాలు ఉన్నాయా? పది అవతారాలు పది యుగాల్లో ఉన్నాయా అంటే యుగాలు ఎన్ని తెలుసా మీకు? తెలుసుకుందామా? మరి ఎలాంటివి తెలుసుకోవాలండి మనమంతా? తెలుసుకొని మర్చిపోండి, అవసరమైతే ఉపయోగించుకోండి. కాబట్టి యుగాలన్నీ పది కాదు, నాలుగే యుగాలు ఉన్నాయి. ఆ నాలుగు యుగాల్లో స్వామి అవతరించాడట. ఎలాగో చూద్దాం. నాలుగు యుగాలు, ఆ యుగం ఏంటి, దానికి కారణం ఏంటి, ఎందుకు వచ్చింది ఆ పేరు చూద్దాం. యుగాలు నాలుగు.
ఆ నాలుగు యుగాలని కలిపి మహాయుగం అన్నారు. ఇదే మహాయుగ చక్రం. ఈ చక్రం ఏంటండి? మహాయుగ చక్రం. ఈ మహాయుగంలో ఎన్ని యుగాలు ఉన్నాయి? నాలుగు. కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ యుగాలతో కాలాన్ని ఎలా కొలిచారు? ఇప్పుడు మనం కాలాన్ని ఎలా కొలుస్తాం? ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు క్రీస్తు శకము, మళ్ళీ క్రీస్తు పూర్వము అని కూడా ఉంది. క్రీస్తు శకము కాదు, క్రీస్తు పూర్వము కాదు, అంతకన్నా ముందు వెనక్కి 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 వెళ్ళిపోతే వేదాల కాలం నాటికి వెళ్ళిపోవాలి. వెనక్కి వెళ్ళిపోతే అక్కడ మన కాలాన్ని ఎలా కొలిచారు? ఇప్పుడు కూడా ఉంది మన తెలుగు క్యాలెండర్ అంటే పంచాంగం ప్రకారం, మన తెలుగు వేదాలు శాస్త్రాల ప్రకారం మనకి కలియుగం నడుస్తూనే ఉంది. అందరూ చెప్తారు కలియుగ లక్షణాలంటే, కానీ ఆ యుగాలు ఏంటి, అదేంటి, ఎందుకు వచ్చింది అనేది కొంచెం వివరంగా తెలుసుకుంటే మనకు కూడా దానికి సంబంధించింది తెలుస్తుంది. కాబట్టి మహాయుగానికి నాలుగు యుగాలు ఉన్నాయి: కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ యుగానికి ఎన్ని సంవత్సరాలు ఉన్నాయి? అసలు ఎలా నిర్ణయించారు? ఈ కృతయుగంలో ఏం జరిగింది? అసలు ఫస్ట్ యుగాన్ని కృతయుగం అన్నారు. కృతయుగం అంటే ధర్మయుగం, సత్యయుగం. కృతయుగానికి ఇంకొక పేరే ధర్మయుగం, సత్యయుగం. యుగాలని ఎలా నిర్ణయించారు అంటే ధర్మదేవత ధర్మాన్ని బట్టి నిర్ణయించారు. ధర్మాన్ని ధర్మాన్ని ఒక ఆవుతో పోల్చారు. ధర్మదేవతని ఆవుతో పోల్చారు. ఆవుకి నాలుగు కాళ్ళు ఉంటాయి, ఒకటి రెండు మూడు నాలుగు. ధర్మం నాలుగు పాదాల్లో నడిచింది అంటాం. అంటే ధర్మం బాగా ఉంది అంటే ప్రజలందరూ నీతివంతులు అయ్యారు, ధర్మ మార్గంలో ఉన్నారు, దొంగతనాలు లేవు, అబద్ధాలు లేవు, ఇంకొక దుష్కర్మలు అలాంటి అసాంఘిక చర్యలు అలాంటివి కూడా ఏమీ లేవు. ఆ కాలాన్ని మనము కృతయుగం అనుకోవాలి. ధర్మాన్ని బట్టి ఈ యుగ చక్రంలో మొత్తం నలభై నాలుగు లక్షల సంవత్సరాలు ఏదో ఉందండి. ఇదైతే నాకు కరెక్ట్గా ఇంకా మర్చిపోయాను. నేను చెప్పాను ప్రాక్టీస్ మేక్స్ మెన్ పర్ఫెక్ట్ అని, అభ్యాసం కూసు విద్య అని. రెండు సంవత్సరాల నుంచి మర్చిపోయాను. ఇది ఇంట్లోనే కూర్చొని కొద్దిగా మర్చిపోయాను, మళ్ళీ గుర్తు చేస్తాను, వీలైతే చివరిలో చెప్తాను మీకు. అదే ఎవరికైనా సరే అభ్యాసం ఉండాల్సిందే. సరే, చెప్పాలనే ఆతృత కొద్దీ ఇది రాయటం జరిగింది. సరే, మహాయుగానికి ఇన్ని సంవత్సరాలు ఎలా నిర్ణయించారంటే కృతయుగం యుగంలోని మూడు వంతులు కృతయుగానికి ఇచ్చారు. ధర్మయుగం అంటే ధర్మదేవత నాలుగు పాదాలు నడిచిందంట, ధర్మం బాగా ఉంది. మరి అప్పుడు ధర్మానికి హ్లాని జరగలేదా, గ్లాని జరగలేదా, హాని జరగలేదా అంటే జరిగింది. అందుకోసమే విష్ణుమూర్తి ఇక్కడ ఆరు అవతారాలు ఎత్తాడు. ఈ ఆరు అవతారాలు మత్స్య అవతారము, కూర్మ అవతారము, వరాహ అవతారము, నరసింహ అవతారము, వామన అవతారము, పరశురామ అవతారము. ఇక్కడికి ఆరు. కాబట్టి ఈ కృతయుగంలో కూడా ధర్మాన్ని సంస్థాపించడం కోసమని స్వామి అవతారాలు ఎత్తాడు. తర్వాత ఈ కృతయుగం అయిపోయింది. తర్వాత త్రేతాయుగం. త్రేతాయుగం వచ్చేసరికి శ్రీరామచంద్ర ప్రభు అవతరించాడు ఈ భూమి మీద. అప్పుడు కూడా అంతే.
ఇక్కడ ఉన్న ఈ మూడొంతుల్లో దీంట్లో మూడో వంతు కృతయుగంలో మూడో వంతు త్రేతాయుగం అవుతుంది. త్రేతాయుగానికి ఇక్కడ కాలం కూడా ఇచ్చాను నేను. కృతయుగానికి పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా నిర్ణయించారు. ఇది నేను చెప్పింది కాదండి, శాస్త్రాల్లో చెప్పబడింది. తర్వాత వచ్చేసరికి త్రేతాయుగం పన్నెండు లక్షల తొంభై ఆరు సంవత్సరాలుగా నిర్ణయించారు. త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభువు అవతరించి అక్కడ ధర్మ సంస్థాపన గావించాడు. ఆ తర్వాత ద్వాపర యుగం వచ్చింది. ద్వాపర యుగానికి ఎనిమిది లక్షల ముప్పై రెండు సంవత్సరాలుగా నిర్ణయించారు. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు అవతరించాడు. కృష్ణ పరమాత్మ అందరికీ తెలుసు మనకి, భగవద్గీత ప్రసాదించాడు. దానితో ప్రస్తుతం కూడా మనం భగవద్గీత చెప్పారు అంటే ఒక ప్రమాణి ప్రామాణికంగా దాన్ని కొలుస్తున్నాము, నిర్ణయిస్తున్నాము ప్రతి చోట కూడా. కాబట్టి ఇక్కడ ద్వాపర యుగంలో శ్రీకృష్ణ అవతారం జరిగింది. ఆ తరువాత యుగం కలియుగం. ఇది అందరికీ తెలుసు. ప్రతి లక్షణం ఏది ధర్మబద్ధంగా లేదో దాన్ని కలియుగ లక్షణాలుగా అంటాము. ఆ కలి పేరుతోటి కలియుగము, కలి కల్కి పురుషుడు. ముందు బుద్ధుడు అవతరించాడు. తొమ్మిదో అవతారంగా బుద్ధ అవతారము, పదో అవతారము కల్కి. బుద్ధ అవతారంలో కూడా ధర్మ సంస్థాపనే. అక్కడ కూడా ఆయన దేవుడుగా చెప్పుకోలేదు, ఒక చరిత్రకారుడుగా ఉన్నాడు. కానీ మనము దశావతారాల్లో చేర్చాము. బుద్ధ అవతారము తొమ్మిదో అవతారంగా, విష్ణుమూర్తి తొమ్మిదో అవతారంగా కొలుస్తున్నాము. పదో అవతారము కల్కి, కలి కలియుగ కలిపురుషుడు కల్కి. కాబట్టి ఈ కలియుగం ప్రస్తుతం నడుస్తుంది. మనం చెప్పిన ప్రకారం చాలామంది చెప్తారు కలియుగం అంతమైపోయే సమయం వచ్చింది అని అంటారు. కాదండి, ఇంకా చాలా సం కొన్ని లక్షల సంవత్సరాలు ఉంది, మీరేం భయపడక్కర్లేదు. కాబట్టి యుగాన్ని ఈ రకంగా నిర్ణయించారు. ఏ రకంగా నిర్ణయించారు? ధర్మం ఎలా ఉంది? కృతయుగంలో ధర్మం నాలుగు పాదాలు నడిచింది. ఆవుకి నాలుగు కాళ్ళు ఉన్నాయి, నాలుగు కాళ్ళ మీద నడిచింది. త్రేతాయుగం వచ్చేసరికి ఆవుకి ఒక కాలు పోయింది, మూడు కాళ్ళనే నడుస్తుంది. తర్వాత ద్వాపర యుగంలో రెండు కాళ్లే ఉన్నాయి. కలియుగంలో వచ్చేసరికి ఒంటి కాళ్ళు నడుస్తుంది. కాబట్టి ధర్మం ఒంటి కాళ్ళ మీద నడుస్తుంది ఇప్పుడు అని చెప్తుంటారు. ధర్మదేవతని ఆవుతో పోల్చి. కాబట్టి యుగాలని ఎలా నిర్ణయించారు? ధర్మాన్ని బట్టి నిర్ణయించారు. అందుకే స్వామి ప్రతి యుగంలో అవతరిస్తానని చెప్పాడు. కలియుగంలో ఇప్పుడు ప్రస్తుతం కల్కి అవతారం, కలి కలియుగ పురుషుడు, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మనందరం కొలుస్తున్నాము. కాబట్టి ఇక్కడ ఇలాగా అవతారాల్ని నిర్ణయించడం జరిగింది. ఈ అవతారాల్లో ప్రస్తుతం మన పాఠ్యాంశమైన వామన అవతారము ఐదో అవతారంగా చెప్పబడింది. ఐదో అవతారంగా అంటే ఫస్ట్ మత్స్య అవతారము, కూర్మావతారము, వరాహ అవతారము, నరసింహ అవతారము, వామన అవతారం. ఈ వామన అవతారము ఐదో అవతారం. ఈ వామన మూర్తి రూపంలో వచ్చి శ్రీ మహావిష్ణువు ఎలా వచ్చాడు? చిన్న పిల్లాడిలాగా మూడడుగుల అంటే ముద్దు ముద్దుగా ఉండే ఆ బ్రాహ్మణ బాలుడులాగా వచ్చి ఆ బలి చక్రవర్తిని దానం అడగటానికి వచ్చాడు. కాబట్టి మన పాఠ్యాంశం ఇక్కడి నుంచి తీసుకోబడింది. ఈ పాఠ్యాంశానికి సంబంధించిన ఎంత వివరాలు మనం తప్పనిసరిగా తెలుసుకుంటేనే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను ఈ యుగ చక్రాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. దీంట్లో ఉన్న ముఖ్య విషయాలు మీకేమైనా కావాలనుకున్నప్పుడు ఇవి బోర్డు మీద చూసుకొని మీరు రాసుకుంటే మంచిది అని తెలియజేస్తూ, ఇవాళ దానశీలము అనే పాఠంలోని దశావతారాలు, దశావతారాల్లోని వామన అవతారము ఎందుకు స్వామి ఎత్తాడు, ఎక్కడి దాకా ఎలా వచ్చింది ఈ అవతారాలన్నీ వివరించడం జరిగింది. ఇలాగా మన పాఠాన్ని ఈరోజుతో ముగిస్తున్నాను. నమస్కారం, ఉంటాను.